ఆదర్శ గ్రూపు తెలుగు ప్రాంతాలకు సంబంధించిన గ్రూప్ అని అద్భుతమైన రీతిలో మారుతి షోరూంను ఏర్పాటు చేశారని మాజీ రాజ్యసభ సభ్యులు టీ.జి. వెంకటేష్ అన్నారు. సోమవారం స్థానిక గుత్తి రోడ్ నందు మారుతి సుజుకి షోరూం నందు ఆయన నూతన సుజుకి డిసర్ కార్ ను మార్కెట్లోకి విడుదల చేశారు. కార్యక్రమంలో షోరూం అధినేత విజయ్ తదితరులు పాల్గొన్నారు. టీ.జి. వెంకటేష్ మాట్లాడుతూ మారుతి సుజుకి కార్లకు రీసెల్యూ అధికంగా ఉంటుందని, ఈ కారు ప్రత్యేకతలను తాను గమనించారని, ఎయిర్ బెలూన్తో పాటు కారు ప్రయాణించేందుకు సౌకర్యవంతంగా ఉందని వివరించారు. ప్రత్యేకతలు వివరించారు. ఆదర్శ ఆటోమోటివ్స్ దాదాపు 80 షోరూంలను ఏర్పాటు చేయడం వారి ప్రత్యేకతగా వివరించారు. వారి వ్యాపారం మరింత అభివృద్ధి చెంది కార్ల తయారీ రంగంలోకి అడుగు పెట్టాలని ఆకాంక్షించారు. అనంతరం షోరూం యజమాని విజయ్ మాట్లాడుతూ చేతుల మీదుగా మార్కెట్లోకి విడుదల చేయడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ప్రజలు సందర్శించి మారుతి సుజుకి కార్లను కొనుగోలు చేయాలని సూచించారు.
Introducing the dazzling new Dzire, the best and beyond. Most desirable than ever. Dzire equipped with Future Tech Enhanced Pro Plus.
తీసేస్తే బాగుంటుంది.
ఆదర్శ గ్రూపు అచ్చం తెలుగు ప్రాంతాలకు సంబంధించిన గ్రూప్ ఇది. తెలుగు వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్స్ వీళ్ళు. విజయ్ అనే యూత్ ఇండస్ట్రియలిస్టు, బిజినెస్ మ్యాను, మారుతి షోరూమ్లు 80 వరకు ఇటువంటి మాల్ లెవెల్లో ఉన్న షోరూమ్లు క్రియేట్ చేశారు. ఇది చాలా నార్త్ ఇండియన్స్ కూడా ఆదర్శప్రాయంగా ఉండే విధానంలో వీళ్ళ బిజినెస్ ఉన్నది. వీళ్ళు డిజైర్ అనే కారు ఇప్పుడే కొత్తగా రిలీజ్ చేశారు. ఆ డిజైర్ కారు ముఖ్యంగా మీరు వినే ఉంటారు.
ఎయిర్ బ్యాగ్లు 6 ఉంటాయి. సేఫెస్ట్ కారు. మారుతిలో ఒక అడ్వాంటేజ్ ఏమంటే మారుతి కార్లు రీసేల్ వాల్యూ ఉంటుంది ఎప్పుడు. మిగతా కార్లకు అటువంటి రీసేల్ వాల్యూ ఉండదు. ఇది ఎప్పుడు మారుతి కారు అంటే దీనికి లైఫ్ ఎప్పుడు సంజీవిని తీసుకుంటే ఎలా లైఫ్ ఉంటుందో అలా దీనికి ఎప్పుడూ లైఫ్ ఉంటుంది. ఆ బ్రాండ్ మారుతి బ్రాండ్కి ఎప్పుడూ లైఫ్ ఉంటుంది. అది that is the main advantage for the Maruti car. ఇప్పుడే చూసాను లోన కూడా అంత సొఫిస్టికేటెడ్ దాంతో ఉన్నది. సో విజయ్ గారికి వారి గ్రూప్కు బ్లెస్ చేస్తూ ఇలాంటివి ఇంకా పెద్ద పెద్ద వెంచర్స్ చేస్తూ ఫ్యూచర్లో మ్యానుఫ్యాక్చరింగ్ లెవెల్లో కూడా పోవాలని వాళ్ళు బ్లెస్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు.
కర్నూలు ప్రజలందరికీ నా నమస్కారం అండి. కర్నూలు ప్రజలందరికీ నా నమస్కారం అండి. ఫస్ట్ వెంకటేష్ సార్ గారికి thanks so much sir for coming and మా డిజైర్ వెహికల్ లాంచ్ చేసినందుకు కర్నూలులో. మేము ఈ ఆదర్శ ఆటోమోటివ్స్ మారుతి డీలర్షిప్ ఎక్స్క్లూజివ్ కర్నూలులో ఇంత పెద్ద షోరూమ్ పెట్టాము. దీంతో పాటు ఈ రెండు జిల్లాల్లో కర్నూలు అండ్ కడపలో బ్రాంచెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ప్రొద్దుటూరు, రాయచోటి, ఆలగడ్డలో కూడా నెక్స్ట్ వన్ మంత్లో అన్ని యాక్టివేషన్లో ఉంటాయి. సో ఈ అద్భుతమైన మారుతిసుజుకి బ్రాండ్ సర్వీసెస్ కర్నూలు ప్రజలందరూ ఇక్కడ షోరూమ్కి వచ్చి ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఇంత పెద్ద షోరూమ్ ఓపెన్ చేశాము మీ అందరి కోసం. సార్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయండి మాకు. సో మీరందరూ ప్రజలందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.